ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Rajinikanth పుట్టినరోజుకి విషెస్ వెల్లువెత్తుతున్నాయి. వ్యక్తిగా డైమండ్ జూబ్లీ, నటుడిగా గోల్డెన్ జూబ్లీ. ఇది అరుదైన సందర్భం అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు సెలబ్రిటీస్. ప్రధాని మోదీ నుండి కమల్, ధనుష్ వరకు అందరూ రజనీ బర్త్డేని సోషల్ మీడియాలో సెలబ్రేట్ చేస్తున్నారు. స్టైల్ అంటే రజనీ, రజనీ అంటే స్టైల్ అనేలా కెరియర్ ని తీర్చిదిద్దుకున్నారు తలైవర్ Rajinikanth. 75 ఏళ్ల వయసులో ఆయన చూపిస్తోన్న గ్రేస్ యంగ్స్టర్స్ ని ఫిదా చేస్తోంది. కొత్త స్క్రిప్ట్లు, సక్సెస్ఫుల్ సినిమాలకు సీక్వెల్స్ అంటూ ట్రెండ్ లో ఉంటూనే కొత్తగా సెట్ చేస్తున్నారు తలైవర్. Last year back to back రెండు సినిమాలు చేశారు రజనీకాంత్. ఈ ఏడాది కూలీతో ఓ రకంగా మల్టీ స్టారర్ చేశారు. నెక్స్ట్ జైలర్ 2 సెట్స్ మీద ఉంది. సక్సెస్ఫుల్ జైలర్ కి సీక్వెల్ గా ఈ మూవీ తెరకెక్కుతోంది. స్క్రిప్ట్ అత్యద్భుతంగా వచ్చిందని, వేరే లెవెల్ మాస్ సెలబ్రేషన్స్ కి రెడీ అవ్వమని ఫ్యాన్స్ కి హింట్ ఇస్తున్నారు మేకర్స్. ఇటు తలైవర్ 173కి సంబంధించి కూడా వర్క్ స్పీడ్ అందుకుంది. అయితే కెప్టెన్ ఎవరన్న విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. రాజ్ కమల్ ఇంటర్నేషనల్ రజనీ కమల్ కాంబో కోసం జనం వెయిట్ చేస్తున్నారు. సో 2024లో జరిగిన రెండు సినిమాల రిలీజ్ల సీన్ 2026లో కూడా రిపీట్ అయ్యే అవకాశాలు చాలానే ఉన్నాయన్నమాట.